అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు జిల్లా నంబూరు రైల్వే లైన్లో మనం ఉన్నాం. ఈ లైన్ చివరిగా వెళ్తే మనం నంబూరు రైల్వే స్టేషన్ చూడొచ్చు అనమాట. గుంటూరు సమీపంలో నంబూరు రైల్వే స్టేషన్ ఉంది. ఈ నంబూరు రైల్వే స్టేషన్ నుంచి తెలంగాణ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు ప్రత్యేకంగా ఒక రైల్వే లైన్ వేస్తారని కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించిన డిపిఆర్ కూడా సిద్ధం చేస్తుంది. రైల్వే శాఖ దీని మీద కసరత్తు చేస్తుందని చెప్పాలి. అమరావతి రాజధాని గుండా ఈ లైన్ వెళ్తుందన్నమాట. దాదాపుగా అమరావతి రాజధానిలో 9 రైల్వే స్టేషన్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా 57 కిలోమీటర్ల మేర రైల్వే లైన్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. నంబూరు రైల్వే స్టేషన్ నుంచి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు 57 కిలోమీటర్లు ఉంటుంది. ప్రధాన మార్గాల్లో 9 రైల్వే స్టేషన్లు వస్తాయి అన్నమాట. పెద్దాపురం, పరిటాల, అమరావతి ఇలా స్టేషన్లు వస్తూ ఉంటాయి. ప్రధాన కేంద్ర కార్యాలయం అంటే కేంద్ర రైల్వే స్టేషను అమరావతిలో ఏర్పాటు చేస్తారు, పెద్దదైన రైల్వే స్టేషను. ఇలా ఈ రైల్వే ట్రాక్ ఏర్పాటు చేయడం వల్ల దక్షిణ ఉత్తర మధ్య రైల్వే అనుసంధానంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇటుగా నేషనల్ హైవే వెళ్తుంది, NH 16. అది విజయవాడ మద్రాసు నేషనల్ హైవే NH 16. ఈ ప్రక్కనే నంబూరు రైల్వే ట్రాక్లో మనం వెళ్తున్నాం అనమాట. నంబూరు రైల్వే స్టేషను చూడబోతున్నాం. నేషనల్ హైవే ప్రక్కనే ఈ రైల్వే ట్రాక్ ఉండటం, నంబూరు రైల్వే స్టేషన్ ఉండటం కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఈ ప్రక్కనే నంబూరు దాటంగానే మనం గుంటూరు రైల్వే స్టేషన్ చూడొచ్చు. దక్షిణ రైల్వే, ఉత్తర రైల్వే, మధ్య రైల్వే కలిపే విధంగా అనుసంధానంగా ఉంటుందన్నమాట ఈ లైను. నంబూరు రైల్వే స్టేషన్ నుంచి అమరావతి రాజధానిలో గ్రామాలు కలుపుకుంటూ తెలంగాణ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు ఈ లైన్ వెళ్తుందన్నమాట. అది ఈ లైన్ విశేషం. ఇలా వేయటం వల్ల అమరావతి రాజధాని రైతులందరూ కూడా నేరుగా గుంటూరు విజయవాడ రాకుండానే అమరావతిలోనే అటు హైదరాబాద్ వెళ్ళాలన్నా, మద్రాసు వెళ్ళాలన్నా, తిరుపతి వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా, ఇతర రాష్ట్రాలు వెళ్ళాలన్నా కూడా ఆ లైన్లో వెళ్ళిపోవచ్చు అనమాట. అలాంటి సౌకర్యం ఉంటుంది. భవిష్యత్తులో అంటే వచ్చే 4 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టుని పూర్తి చేయాలని ఒక అంచనా వేస్తున్నారు. ప్రారంభ బడ్జెట్గా 2500 కోట్లు బడ్జెట్ కూడా శాంక్షన్ చేశారని చెప్తున్నారు. 56 కిలోమీటర్ల మేర పొడవు ఉంటుంది లైను, కొత్త లైను. దాదాపుగా 9 రైల్వే స్టేషన్లు కూడా ఏర్పాటు చేస్తారనమాట.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నో రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేస్తున్నట్లుగానే ఈ నంబూరు రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా ఇటువైపుగా కొత్తగా లైన్ రావడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో చాలామంది రైతులు, ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. భవిష్యత్ తరాలని, భవిష్యత్తు ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా కొత్త రైల్వే లైన్ వేయటం ఎంతో సంతోషం చెప్తున్నారు. మనం నంబూరు రైల్వే స్టేషన్ చూస్తున్నాం. ఇది నంబూరు రైల్వే స్టేషన్ అనమాట. ఈ స్టేషన్ దాటితే మనం గుంటూరు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సమీప ప్రాంతంలోనే ఈ రైల్వే లైన్ వస్తుందన్నమాట. నంబూరు నుంచి తెలంగాణ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు కొత్తగా రైల్వే లైన్ నిర్మాణం వేయాలని కొత్తగా ప్రాజెక్టు రూపొందన చేస్తున్నారు కేంద్ర రైల్వే శాఖ అధికారులు. త్వరలో పనులు ప్రారంభిస్తారన్నమాట. ఈ దిశగా అమరావతి రాజధానికి ఒక మణిహారంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ రైల్వే లైన్ రావటం వల్ల అమరావతి రైతులకి ఎంతో అదృష్టం అని చెప్తున్నారు. సమీప ప్రాంతంలో అటు విజయవాడ, ఇటు గుంటూరు, మంగళగిరి ఉన్నప్పటికీ కూడా నేరుగా గుంటూరు విజయవాడ తాకకుండానే డైరెక్ట్గా తెలంగాణ వెళ్ళాలన్నా, బొంబాయి వెళ్ళాలన్నా, ఇతర రాష్ట్రాలు వెళ్ళటానికి ఈ నంబూరు నుంచి వెళ్ళే లైను ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే తెలంగాణ గుండా వెళ్ళిపోతుంది కాబట్టి ఎంతో సమయం కూడా ఆదా అవుతుందని చెప్తున్నారు. అమరావతి రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ లైన్ అని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఇలాంటి రైల్వే లైన్ వేయటం ఎంతో ఉపయోగకరమని చెప్తున్నారు. వచ్చే 4 సంవత్సరాల్లో ప్రాజెక్టు పూర్తి చేయాలని ఒక టైం షెడ్యూల్ కూడా నిర్ణయించారు. ఈ దిశగా పరిశీలన చేస్తున్నారు. త్వరలో డిపిఆర్ సిద్ధం చేసిన తర్వాత కొత్తగా రైల్వే లైన్ వేస్తారనమాట. మనం నంబూరు రైల్వే స్టేషన్ చూస్తున్నాం. స్టేషన్ చిన్నదైనప్పటికీ ఇక్కడ నుంచి పెద్ద లైన్ వేస్తారు కాబట్టి భవిష్యత్తులో స్టేషన్ని మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతం మనం చిన్న స్టేషన్గానే చూస్తున్నాం. భవిష్యత్తులో ఈ స్టేషను ఒక జంక్షన్ మాదిరిగా పెద్ద స్టేషన్గా కానుందన్నమాట. ఈ దిశగా కేంద్ర రైల్వే శాఖ అధికారులు, గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఈ ఆధునీకరణ రైల్వే ట్రాక్ పనుల్ని సమీక్ష చేస్తున్నారు. త్వరితగతిన ఈ పనులు ప్రారంభించాలని కూడా రైల్వే శాఖ అధికారులు ఆలోచనగా చూస్తున్నారు. ఈ రైల్వే ప్రాజెక్ట్ మొత్తం పూర్తయినట్లయితే అమరావతి రైతులకు కానీ, అమరావతిలో ప్రజలకు కానీ, అమరావతి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళే వారికి కానీ రాకపోకలు సాగించడానికి ఎంతో సులభంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం విజయవాడ, గుంటూరు పెద్ద స్టేషన్లు అయినప్పటికీ కూడా ఈ నంబూరు రైల్వే స్టేషన్ కూడా ఒక జంక్షన్గా మారే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే చాలా సుదూర ప్రాంతాల నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు కాబట్టి ఈ స్టేషన్కి మహర్దశ అని చెప్తున్నారు. అమరావతికి ఈ నంబూరు స్టేషన్ ఒక మణిహారంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే తెలంగాణ ఆంధ్రాని కలిపే రైల్వే కొత్త లైన్ అన్నమాట ఇది అమరావతి.